అందరికీ హాయ్ అండి. మనము ముందు వీడియోలో అయితే నేను శారీకి బార్డర్ అనేది ఎలా కట్ చేయాలో చూపించాను కదా, హ్యాండ్స్కి జాయింటింగ్. ఇప్పుడైతే ఆ కట్ చేసిన బార్డర్కు అంటే శారీ కట్ చేసిందని ఎలానో చూడండి. సేమ్ కలర్ క్లాత్ తోటి అయితే ఇలా తీసుకున్నానండి. మనకు కట్ చేసిన దానికంటే ఒక one one and half inch extra ఉండేలా చూసుకోండి. నేను వన్ సైడ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. అలా ఫోల్డ్ చేసుకుని మన స్టార్టింగ్ కట్టుగొంగు ఉంటుంది కదా, ఆల్రెడీ ఓవర్లాక్ చేసి ఉంటుంది కదా, చూడండి. ఓవర్లాక్ చేసిన దగ్గర నుంచి ఇలా మనం కొంచెం ఫోల్డ్ చేసుకున్న దాన్ని దానిపైన పెట్టుకొని ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. నీట్గా మనం ఎంత పొడుగైతే బార్డర్ కట్ చేసామో అంత పొడుగున నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా క్లాత్ రెండింటిని సెట్ చేసుకుంటూ పట్టుకోవాలండి, ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా ఇలా నీట్గా చూడండి. ఇలా చేసేసుకుంటే మనకు పోగులు పోగులు అనేది కూడా బయటకు రాదండి. దానిపైనుంచి మళ్ళీ మనం ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకున్నప్పుడు ఇలా నీట్గా ఉంటుంది. మనకి ఇది వచ్చేసి కూడా బయటకు ఏం కనిపించదు, లోపల వైపుకే ఉంటుంది. కాబట్టి ఇలా బ్లౌజెస్కి అయితే మనము బార్డర్ని కట్ చేసుకొని ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు అండి. న్యూ బ్లౌజ్ ఎలా లుక్ ఉంటుందో కట్టుకున్నప్పుడు మనం ఇలా బ్లౌజ్ ఒకవేళ ఖరాబ్ అయిపోయినప్పుడు ఈ విధంగా కనుక కట్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక్కడ వరకు వచ్చినప్పుడు చూడండి, ఇలా మనకు ఇలా మనకు తీసుకున్న లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఎంత అయితే ఉందో అంతవరకు ఇలా కట్ చేసుకోండి ఎక్స్ట్రా ఉన్న పీసును. ఇప్పుడు మనం ఈ విధంగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా క్లాత్ను ఫోల్డ్ చేసి టంక్షన్ లిఫ్ట్ చేసుకొని అక్కడి వరకు స్టిచ్ వేసుకోండి. చూడండి, ఇది చెప్పిన దానికంటే కూడా మీరు చూస్తుంటే ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇలా ఒక్క రఫ్ కుట్టిచ్చేసుకొని అక్కడికైతే తీసేయండి, దారం అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి దానిపైన నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఆ స్టిచ్ అనేది మనం కుట్టుకున్న దాని పక్క నుంచి కాకుండా ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ఖర్చుకు మనం ఎంత ఖర్చు ఉందో ఆ ఖర్చు పైననే స్టిచ్ వచ్చేలాగా చూసుకుంటే ఏంటంటే మనకు అణిగినట్టుగా ఉంటుంది, పోగులు పోగులుగా కూడా బయటకు రాదండి. చూసారా, ఈ విధంగా ఆ ఖర్చు పైననే స్టిచ్ పడ్డది అనుకో చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా నీట్గా వేసుకోవచ్చండి. ఇలా నీట్గా మొత్తం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా చూడండి, ఇక్కడ మెయిన్ అంటే ఇలా క్లాత్ మనం ఫోల్డ్ చేసుకుంది కదా, ఆ ఫోల్డింగ్ను మన బార్డర్ వైపునకు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా ఇలా నీట్గా పెట్టేసుకొని దానిపైన నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలా మళ్ళీ మనం క్లాత్ని అనేది తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనకు ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాక దాన్ని నీట్గా సెట్ చేసుకొని బార్డర్ పైన పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మీరు కావాలి అంటే దాని పక్క నుంచి ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే చిన్న కుట్టు పెట్టి వేసాను, సరిపోతుంది ఒక కుట్టు కూడా. చూసారా, ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ విధంగా జాయింటింగ్ అయితే అయిపోతుందండి మనకు బార్డర్ది. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని చూడండి, ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోండి ఒకసారి. ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఆ బార్డర్ హైట్ ఎంత అయితే ఉందో ఆ విధంగా పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకు మనం ఎంతైతే కట్ చేసుకున్న బార్డర్ ఉంటుందో అంతవరకు నీట్గా బార్డర్కు అటాచ్ చేసుకోవడం కూడా సరిపోతుందండి. చాలా ఈజీగా మనం కట్ చేసుకోవడం ఈజీ, హ్యాండ్స్కి వేసుకోవచ్చు. అలానే కట్ చేసుకున్న దానికి ఈ విధంగా బార్డర్కు క్లాత్ అనేది అటాచ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా మనకు శారీ ఎలా అయితే ఉంటుందో మళ్ళీ అలానే ఉంటుంది. మనం జాయింటింగ్ చేసుకున్న క్లాత్ కూడా కనిపించదు, మనకు లోపల వైపుకే వెళ్ళిపోతుంది. ఇలా మొత్తం స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకుంటే మనకు శారీకి అయితే జాయింటింగ్ చేసుకోవడం అయిపోయింది. చూసారుగా, నేను ముందు వీడియోలో ఈ బార్డర్ అనేది కట్ చేసి ఎలా హ్యాండ్స్కి వేసానో లింక్ కూడా పెడతానండి, తప్పకుండా చూడండి. చాలా యూజ్ఫుల్ వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది మీకు కూడా. చూడండి, ఇలా మొత్తం అయితే జాయింటింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you thank you for watching.